హలో అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. మనం ఎప్పుడైనా హడావిడిగా ఊర్లోకి వెళ్ళేటప్పుడు లేదంటే షాపింగ్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత తక్కువ టైం ఉంటుంది కుకింగ్ చేయడానికి, అలాంటప్పుడు చేసుకునే రెసిపీ వన్ పాట్ రెసిపీ అనమాట. ఈ రెసిపీ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే గిన్నెలు ఎక్కువగా పడవు అండ్ చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో రెసిపీ ఏంటి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా, tomato rice అనమాట. tomato bath అని కూడా అంటారు. ఈ రెసిపీ నేను ఫామ్డీలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ నేర్పించింది, తను చాలా బాగా కుక్ చేసేది. సో అదే అనమాట రెసిపీ. ఫస్ట్ అయితే ఇక్కడ మనము ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోవాలి. అందులోకి తగినంత ఆయిల్ వేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. బిర్యానీ స్పైసెస్ వేయడం వల్ల మనకు రెసిపీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే కొద్దిగా జీలకర్రతో పాటు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని పోపు అంతా చిటపటలాడించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా అవసరం లేదు రెసిపీలోకి, కాబట్టి కొద్దిగా తక్కువైనా పర్లేదన్నమాట. ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకోండి. మనకు ఈ పాటికే అర్థమైపోతుంది, ఒక మసాలా రైస్కి ప్రిపేర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి యాడ్ అయిపోయాయి అనమాట. మసాలాలు ఇవే అనమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవడమే. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అలాగే పచ్చిమిర్చి ఇలా నిలువుగా కానీ ఇలా అడ్డంగా కానీ కోసుకున్న వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని అది కూడా ఒక్క సెకండ్ పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఇంకా బేస్ ఇంగ్రీడియంట్ టమాటా అనమాట. tomato rice tomato bath చేసేటప్పుడు తప్పకుండా ఆనియన్స్ ఎర్రటి రంగులో ఉండాలి అండ్ పెద్ద సైజుగా ఉండాలి, పుల్లగా ఎక్కువగా ఉండకూడదు అనమాట. సో అలాంటి టమాటాస్ని యూజ్ చేస్తే మనకు tomato rice చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ఒక పెద్ద టమాటో సైజు ఉన్నవి 3 యూజ్ చేస్తున్నాను, కట్ చేసుకున్నవి వాడుతున్నాను అనమాట. కాకపోతే కొంతమంది ప్యూరేలాగా కూడా చేసుకుంటారు, బట్ కట్ చేసుకున్న వాటితో కొంచెం టేస్ట్ బాగుంటుందనేసి ఇలా చేస్తున్నాను అనమాట. అలా ఒక 5 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ స్పైసెస్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా, ఈ ఇంగ్రీడియంట్స్ మస్ట్ అనమాట. అయితే ఇందులో మనము రేషియోస్ అనేవి ఉప్పు కారంని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. స్పైసీగా తినేవాళ్ళు కొద్దిగా కారంని యాడ్ చేసుకోండి. వెరీ మైల్డ్ మోడరేట్ అంటే మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యూస్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. సో ఇక్కడ అయితే నేను కొంచెం స్పైసీగా తింటామనేసి ఒక టేబుల్ స్పూన్ కారం పొడిని అయితే యాడ్ చేసుకున్నాము. అండ్ ఇంకా ఈ రెసిపీకి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఎలాంటి కర్రీలు కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చేయాల్సిన పని ఉండదు. అలా వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉంచండి. అలా ఆయిల్ లైట్గా రిలీజ్ అయిన వెంటబడి ఇందులోకి నానబెట్టుకున్న నార్మల్ రైస్ని యాడ్ చేసేసుకోవడం అనమాట. ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ రైస్కి ఇవి టమాటోస్ అయితే సరిపోతాయి అనేసి ఇలా కట్ చేసుకున్నాను. మేము మామూలుగా రైస్ కుక్కర్ మెజర్మెంట్తో ఉన్న కప్ని యూస్ చేస్తాం కాబట్టి అదే అనమాట.
ఇక రైస్ నార్మల్గా బాస్మతియా అన్నది పూర్తిగా మీ ఆప్షన్. నేనైతే నార్మల్ రైస్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తుంటాను ఇలా పలావ్స్కి. సో ఇంకా రైస్ని యాడ్ చేసుకొని ఒక్క 2 నిమిషాలు అలానే వేపండి, బాగా తిప్పుతూ ఫ్లేమ్ని ఎక్కువగా పెట్టేసుకొని. అలా మనకు మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను అనమాట. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత ఫ్లేవర్ఫుల్ ఎంత ఎంత యమ్మీగా తయారవుతుందంటే it become too delicious అనమాట. సో అందుకే రైస్లో ఇలా వేసేస్తూ ఉంటాను, లేదంటే వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే రైస్ కూడా స్టిక్కీ స్టిక్కీగా కాదు నెయ్యి యాడ్ చేయడం వల్ల. సో అందుకనేసి ఇలా కూడా చేస్తాను అనమాట. అండ్ ఇంకా నార్మల్గా రైస్కి ఎలా వాటర్ యాడ్ చేస్తామో అలానే అనమాట. నేనైతే 1:3 అనమాట యూజ్ చేసేది. మా రైస్ కాస్త పాతవి, అందుకోసమే ఇలా. సో మీరు వాటర్ కన్సిస్టెన్సీ ఎలా వాడతారో అలానే నార్మల్ రైస్కి ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోయాయా లేదా అన్నది. సో ఈ టైంలో మనము ఉప్పు సరిపోలేదంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ రప్పిస్తే మనకు వేడివేడిగా tomato bath రెడీ అయిపోతుంది. అయితే మా ఇంట్లో సైడ్ డిష్ లాగా పుట్నాల పొడిని అయితే తింటూ ఉంటాము. సో అందుకోసమే పుట్నాల పొడిని అయితే తయారు చేస్తున్నాను, పుట్నాల కారం పొడి. ఈ రెసిపీని కూడా మనం 5 నిమిషాలలో చేసేసుకోవచ్చు. ఎంత ఇన్స్టాంట్ అంటే అంత ఇన్స్టాంట్, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇందుకు కావాల్సింది పుట్నాలు. సో ఈ పుట్నాలని మనం ఎంత కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఒక 5 నుండి 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి వేస్తే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుందనేసి అలా తోలుతోనే వేసేస్తాను అనమాట. సో వేసిన తర్వాత ఇందులోకి ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగానే. సో ఇక్కడ ఉప్పు కారం వేసేసి మిక్సీ పడుతున్నాను. బట్ ఒక బేస్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, ఏంటంటే కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి యాడ్ చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకోసము నేను ఎండు కొబ్బరిని ఇలా స్లైసెస్ లాగా చేసుకొని వేస్తున్నాను. కొన్నిసార్లు చేసేటప్పుడు గుర్తురాదు, అయిపోయిన తర్వాత ఏది వేయలేదో అని ఆలోచిస్తూ ఉంటాను. అప్పుడు ఇంకా ఇలా సడన్గా వేసేస్తాను అనమాట. సో ఆల్మోస్ట్ పొడి రెడీ అని అన్నప్పుడు టేస్ట్ చూస్తున్నాను, ఏదో కొంచెం తక్కువ అయింది అనేసి. సో అందుకోసం ఇంకా మళ్ళీ ఈ ఎండు కొబ్బరిని యాడ్ చేసేసి పుట్నాల పొడిని రెడీ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా పుట్నాల కారం పొడి చేసేటప్పుడు తప్పకుండా వెల్లుల్లి రబ్బలు అండ్ అలాగే ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు. బట్ ట్రై చేసిన వాళ్ళకైతే ఓకే, బట్ ట్రై చేయని వాళ్ళకు తెలియని వాళ్ళకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే మనకు 5 మినిట్స్లోనే పుట్నాల పొడి రెడీ అవుతుందని చెప్పాను కదా, రెడీ అయిపోయింది, బాగుంది. సో అలాగా మనకు విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. నేను ఎక్కువగా ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయను రైస్కి అయితే, నాకు స్లో కుకింగ్ ప్రాసెసే ఎక్కువగా ఇష్టము. కాకపోతే మనము హడావిడిగా ఎక్కడికైనా వెళ్ళాలి, తక్కువ టైంలో చేయాలంటే మాత్రం చేయడం తప్పదనమాట. సో ఎగ్జాక్ట్గా ఇలా చేసుకుంటే మాత్రం 2 విజిల్స్తో మనకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో విజిల్స్ వచ్చిన తర్వాత మంటను ఆర్పేసి ఒక్క 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అలా ఇస్తే మనము పూర్తిగా ప్రెషర్ అంతా లోపలికి వెళ్ళిపోయి రైస్ అంతా ఇంకా బాగా కుక్ అవుతుంది, మగ్గుతుంది అంటాం కదా, అలా అవుతుంది. అండ్ ఆలోగా నేను తయారు చేసిన ఈ పుట్నాల పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. పుట్నాల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకొక ఇంగ్రీడియంట్ తయారు చేయాలి. రైస్ అయిపోయింది, పుట్నాల పొడి రెడీ అయిపోయింది. మేము ఎక్కువగా రైతాని తింటాం అనమాట ఇలా రైసెస్లోకి. సో అందుకోసమే రైతాని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎక్కువగా ఇంకేం యాడ్ చేయను, ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఆనియన్స్, ఉప్పు అండ్ పెరుగు. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అండ్ ఇక్కడ నేను యూజ్ చేస్తున్నది అయితే బటర్ఫ్లై వాళ్ళదనమాట, హ్యాండ్ బ్లెండర్ లాగా అనుకోండి. 3 years అవుతుంది, ఇప్పటిదాకా నో కంప్లైంట్స్, చాలా వర్త్ it. 200కే ఇంత బాగా పనిచేస్తే ఇంకా హ్యాపీగా మనం ఇలాంటివి కొనేయచ్చు అనమాట. వంటింట్లో అందరూ హౌస్ వైఫ్లు దాదాపు వాడుతున్నారు, వాడని వాళ్ళు ఉంటే మాత్రం కొనుక్కోండి, బాగా వర్క్ అవుతుంది. సో పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, క్యాబేజ్ కానీ ఇలా కొద్దిగా కొద్దిగా కట్ చేసి వేయండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తయారవుతుంది. సో ఉప్పు అండ్ అలాగే ఆనియన్స్ వేసాను కదా, బాగా స్మాల్ పీసెస్ అయిపోయాయి. అండ్ అలాగే పెరుగు యాడ్ చేసేసి ఒక్క 2 సార్లు అలా తిప్పామంటే మంచిగా కలుస్తుంది. సో ఫ్లేవర్గా చాలా బాగుంటుంది రైతా, అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం దీన్ని ఇంకొక బౌల్లోకి కానీ ఇంకా వేరే దాంట్లోకి షిఫ్ట్ చేయాల్సిన పని ఉండదు అనమాట. ఎందుకంటే ఇది ఒక స్టోరేజ్ బాక్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనము తిన్న తర్వాత మిగిలిపోయిన దాన్ని ఇందులోనే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలా బెనిఫిట్స్ ఉన్నాయి, అందుకే నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో రైతా కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను ఎక్కువగా ఇందులోనే ప్రిపేర్ చేస్తాను. అయితే ఈ బ్లేడ్స్ ఉన్నాయి కదా, టూ డేంజరస్, ఎక్కువగా కాట్లు పడతాయి. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ దాన్ని క్లీన్ చేయాలన్నా కానీ డైరెక్ట్గా సింక్లో పెట్టేయకండి అన్ని గిన్నెలతో పాటు ఆ బ్లేడ్స్ని, ఎందుకంటే మనం హడావిడిగా అలా చేతులు పెట్టేసామంటే కోసేసుకుంటాయి. సో అయిపోయిన తర్వాత వెంటబడే వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి అది, లేదంటే too dangerous. Be cautious while using this product అనమాట. ఇంకా 10 minutes తర్వాత కూడా లిడ్ ఓపెన్ చేయడానికి నేను జంకిస్తూ ఉంటాను. 1కి 2 సార్లు ప్రెషర్ పోయిందా లేదా అని విజిల్ లేపి మరీ చెక్ చేస్తుంటాను. Because previous incidents జరిగాయి, అందుకోసమే ప్రెషర్ కుక్కర్ అన్నా మిక్సీ అన్నా కొంచెం భయం అనమాట. సో ఇంకా ఓపెన్ చేయంగానే పొగలు కక్కుతూ మనకైతే ఈ tomato bath అనేది రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా పైకి తేలిపోయాయి కదా, ఎంత బాగా వచ్చాయో. ఇంకా మనము ఇలా గరిట పెట్టి అలా చెక్ చేస్తున్నాను, రైస్ బాగా కుక్ అయిందా లేదా అని. చూడండి మీరే, బాగా కుక్ అయ్యింది. అండ్ అలాగే పొడి పొడిగా కూడా ఉంది. ఇంకా కొంచెం బాగా పొడి పొడిగా రావాలంటే ఒక్క 5 నిమిషాలు వదిలేసామంటే ఇంకా బాగా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఫైనల్గా tomato bath టమాటో రైస్ని అయితే చేసుకోవడం చూసారు. అండ్ అలాగే వన్ పాట్ బిర్యానీ అని అంటున్నాను కదా, ఏంటి అని అంటే the main motto is గిన్నెలు ఎక్కువగా పడకూడదు, వంట తక్కువ టైంలో అవ్వాలి అండ్ అలాగే టేస్ట్గా కూడా ఉండాలి. సో మనం ఎప్పుడైనా హడావిడిలో లేదంటే అప్పటికప్పుడు వంట చేసినా కానీ పని ఎక్కువగా ఉండకుండా చేసుకున్న రెసిపీలో ఇదొకటి. సో తప్పకుండా ఇప్పటి వరకు మీరు ట్రై చేయకుండా ఉండింటే ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మనము సర్వింగ్ టైం అనమాట. ఫస్ట్ చేసిన తర్వాత మా ఇంట్లో పెద్ద మనిషి ఉంటారు కదా, మా ఆయనకి ఇచ్చాను. అయితే ఇందులోకి తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, పుట్నాల పొడి అండ్ అలాగే రైతా సైడ్ డిష్ లాగా తింటుంటామని చెప్పాను కదా, అవి వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది, అందుకోసమే వేసి ఇస్తున్నాను. మా ఆయన తిన్న తర్వాత తన ఒరిజినల్ రివ్యూ రియాక్షన్ చూడండి, టేస్ట్ ఎలా ఉందన్నది తన ఒపీనియన్లో చెప్తాడు. దాదాపు 100% జెన్యున్గానే చెప్తాడు. ఏది ఉన్నా బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదనే చెప్తుంటాడు అనమాట. తిన్న తర్వాత తన రియాక్షన్ బాగుంది, బాగా చేసావు, ఎంత పనిలో కూడా చాలా టేస్టీగా చేసావు అంటే గ్రేట్ అని చెప్తున్నారు. ఎందుకంటే నాకు ఆ టైంలో చాలా వర్క్ ఉండే, వర్క్ చేసుకుంటూ మధ్యలో ఇలా కుకింగ్ చేశాను. సో అందుకోసం ఇంకా ప్రేమతో ఒక ముద్ద తినిపించారనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you and stay tuned for more updates. Until then, bye bye.